న్యూస్ బిక్కవోలు మండల తహసీల్దార్ కార్యాలయం అనపరితి మండలాల్లో అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ ఉద్యోగులు పదకొండు రోజులుగా చేస్తున్నటువంటి నిరసన దీక్షకు మద్దతుగా తెలియజేయడం జరిగింది వారి న్యాయపరమైన డిమాండ్లను తక్షణమే నెరవేర్చాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పాల్గొన్నారు

పరిష్కరించమంటే తాళాల బద్దలు కొడతారా సమస్యలు పరిష్కరించమంటే తాళాల బద్దలు కొడతారా సమస్యలు పరిష్కరించలేని ప్రభుత్వం సమస్యలు పరిష్కరించలేని ప్రభుత్వం గద్ద దిగేంత వరకు అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ యూనియన్ ఆధ్వర్యంలో పదకొండు రోజులుగా వారి డిమాండ్ల పరిష్కారం కోసం రాష్ట్రవ్యాప్తంగా నిరవధిక సమ్మెకి దిగటం జరిగింది పదకొండు రోజులుగా ఈ విధమైన కార్యక్రమాలు నిరసన కార్యక్రమాలు అంగన్వాడీ వర్కర్స్ కానీ హెల్పర్స్ కానీ చేపడుతున్నప్పటికీ కూడా ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేని పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం నిన్నటికి నిన్న సాక్షాత్తు శ్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గారు ఎటువంటి హామీ ఇవ్వకుండానే వీళ్ళందరినీ విధుల్లో చేరమని కోరడం ఇది సమ్మె చేయడానికి సరైన సమయం కాదని ఆవిడ వ్యాఖ్యానించడం కూడా ఈ ప్రభుత్వ పనితీరుకి దర్పణంగా నిలుస్తూ ఉంది మరి ఇదే విధమైన పరిస్థితి రెండు వేల పద్దెనిమిదిలో జగన్మోహన్ రెడ్డి గారు మద్దతు ఇచ్చినప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు అంగన్వాడీలకి మద్దతు ఇచ్చారనేది ఆ రోజు గుర్తుకు రాలేదా అని కూడా నేను మంత్రి గారిని స్థూటిగా స్పష్టం చేయమని ప్రశ్నిస్తా ఉన్నా మంత్రి గారిని ప్రసవాళ్ళు ఎన్ని ప్రశ్నలను అడిగినా మేము రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చిన హామీ మేరకు ఆ రోజు ఏదైతే తెలంగాణలో ఇస్తున్న వేతనం ఉందో దానికి మాత్రమే వెయ్యి రూపాయలు పెంచడం జరిగిందనేది ఆవిడ రిపీటెడ్గా అదే సమాధానం చెప్పారు కానీ ఇవాళ తెలంగాణలో ఇస్తున్న వేతనం ఎంత ఆంధ్రప్రదేశ్లో ఇస్తున్న వేతనం ఎంత ఎందువల్ల తెలంగాణతో సమానంగా వేతనం ఇవ్వడం లేదు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీ మేరకు ఎందుకు ఇవ్వడం లేదు అనేది మంత్రి గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది అదే విధంగా వీరికి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో చంద్రబాబు నాయుడు గారు ఉండగా నాలుగు వేల రెండు వందలు నాలుగు వేల మూడు వందలు ఉన్న వేతనాన్ని రెండు దఫాలుగా పదివేల ఐదు వందలు చేయటం జరిగింది మరి ఆ వేతనాన్ని జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఒక వెయ్యి రూపాయలు మాత్రమే పెంచి పదకొండు వేల ఐదు వందల వేతనం వస్తోంది కాబట్టి వీళ్ళందరినీ సంక్షేమ పథకాలుగా అనర్హులు చేయడం జరిగింది ఇవాళకి వీళ్ళకి అమ్మఒడి రాదు వీళ్ళ కుటుంబంలో ఉన్న వృద్ధులకు పెన్షన్ రాదు ఏ ఇతర సంక్షేమ పథకాలు రాని పరిస్థితిని అంగన్వాడీ వర్కర్స్కి హెల్పర్స్కి సృష్టించడం జరిగింది ఇవాళ పరిస్థితి చూస్తూ ఉన్నాం నిత్యావసర వస్తువులు ధరలు పెరిగిపోయినాయి మరోపక్క వీళ్ళు అంగన్వాడీ సెంటర్స్కి వెళ్ళడానికి ఏదైతే వాహనాలు ఉపయోగించుకుంటా ఉన్నారో టూ వీలర్స్ పెట్రోల్ డీజిల్ పెరిగిపోయి వీళ్ళు చాలీ చాలని జీతంతో కుటుంబ ఖర్చులు కానీ రవాణా ఖర్చులు కానీ పెరిగిపోయి తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు ఇటువంటి నేపథ్యంలో వాళ్ళు కొన్ని డిమాండ్స్ పెడుతూ సుప్రీంకోర్టు ఏదైతే ఆదేశాలు ఇచ్చిందో ఆదేశాల ప్రకారం గ్రాట్యుటీ ఇవ్వాలని అదేవిధంగా ఇరవై ఆరు వేలు కనీస వేతనం ఇవ్వాలని వీళ్ళని పర్మనెంట్ ఉద్యోగులుగా పరిగణించాలని ఇవన్నీ కొన్ని డిమాండ్స్ను పెట్టుకొని అదేవిధంగా సంక్షేమ పథకాలు అర్హులను చేయాలని ఈ విధమైన డిమాండ్స్తో పదకొండు రోజులుగా చేస్తా ఉన్నప్పుడు ప్రభుత్వం ఒక స్పష్టమైన వైఖరి చెప్పాలి జగన్మోహన్ రెడ్డి అన్ని వర్గాలని వంచినట్టుగానే ఇవాళ అంగన్వాడీ వ్యవస్థను కూడా ఆ రోజు వంచడం జరిగింది రెండు వేల పద్దెనిమిదిలో అలవిగాని హామీలు ఇచ్చి ఉద్యోగులకు ఏవేదైతే సిపిఎస్ రద్దు చేస్తానని ఈ విధమైన అలవిగానే హామీలు ఇచ్చాడో అదే విధమైన హామీలు ఇవాళ అంగన్వాడీ వ్యవస్థ కూడా ఇచ్చి అంగన్వాడీ వ్యవస్థను కూడా పూర్తిగా మోసం చేయడం జరిగింది ఇవాళ ఈ పోరాటానికి తెలుగుదేశం పార్టీ పూర్తి సంపూర్ణమైన మద్దతు ఇస్తూ ఉంది తొందరలోనే ఒక కార్యాచరణ కూడా అంగన్వాడీ వ్యవస్థకు సంబంధించి ఏ ఏ డిమాండ్ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత అమలు చేస్తాం అనేది తెలుగుదేశం జనసేన కలిసి చర్చించి ఒక ఉమ్మడిగా వారికి స్పష్టమైన హామీలు ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది ఈ ఉద్యమానికి మేము సంపూర్ణమైన మద్దతు ప్రకటిస్తూ ఉన్నాం